Nellore జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. నెల్లూరు జిల్లా గౌరవాన్ని పెంచాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు తిరుమల నాయుడు గారి మీద దాడి జరిగింది. ఈ దాడిని నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా, ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. ఎవరు చేసినా ఖచ్చితంగా పోలీసులు నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి తిరుమల నాయుడు మీద దాడి చేసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పని కోరుతూ ఉన్నా. అయితే తిరుమల నాయుడు గారి మీద దాడి అత్యంత బాధాకరం అని నేను భావిస్తూ ఉంటే, సంఘటన జరిగిన కొద్ది క్షణాల్లోపే తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యవహరించిన తీరు ఇది నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రకి మరింత మాయని మచ్చగా మిగులుతూ ఉంది. సంఘటనకు వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర గారు అప్పటికి తిరుమల నాయుడిని హాస్పిటల్ కూడా తీసుకెళ్ళా అక్కడ మాట్లాడిన మాటలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డే జయించాడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డే జయించాడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డే జయించాడు. ఇది ఎంతవరకు సమంజసం అడుగుతూ ఉన్నా. తిరుమల నాయుడికి అనేక మందితో వ్యక్తిగత కక్షలు ఉన్నాయి అన్నది జగమెరిగిన సత్యం. అనేక స్కూళ్ల యాజమాన్యాలతో తగాదాలు ఉన్నాయనేది జగమెరిగిన సత్యం. నిన్నగాక మొన్న ఓ ఇరవై రోజుల ముందు ఓ ఆటో కుర్రాడు రావాలి జగన్ కావాలి జగన్ స్టిక్కర్ వేసుకుని వెళుతూ ఉంటే తిరుమల నాయుడు ఏ విధంగా ఆటో డ్రైవర్ని వేధించింది, సాధించింది టీవీల్లో వచ్చింది, ఫేస్బుక్లో వచ్చింది. తిరుమల నాయుడు చాలా మందికి ఫోన్లు చేసి ఏ విధంగా మాట్లాడింది ఈరోజు కానీ మొన్న కానీ అంతకుముందు కానీ టీవీల్లో వచ్చింది, ఆడియోలో వచ్చింది. మరి తిరుమల నాయుడిని పోలీసులు విచారించకముందే గౌరవప్రదమైనటువంటి బీదా రవిచంద్ర గారు సంఘటనా స్థలంలో నన్ను ఉద్దేశించి ఆ యొక్క దాడిని నాకు ఆపాదిస్తూ మాట్లాడటం ఎంతవరకు సమంజసం అడుగుతూ ఉన్నా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రౌడీల్ని పెంచి పోషిస్తున్నాడు అని ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నా నేను ఎక్కడ పెంచి పోషించానో రూరల్ ప్రజలు మొత్తం కూడా తెలుసు. మరి కేవలం మాట్లాడితే ఓటమి భయం, ఓటమి భయం అంటున్నారు. ఎవరికి ఓటమి భయం? వచ్చే నెల కౌంటింగ్ రోజు తేలుతుంది ఎవరు ఓడుతారో ఎవరు గెలుస్తారో. ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా గెలుస్తానని చెప్పని ఆఖరి దాకా విశ్వాసం వ్యక్తం చేస్తాడు, తప్పు లేదు ప్రజాస్వామ్యంలో. కాబట్టి మీరు కూడా కౌంటింగ్ కాకముందే మేము గెలుస్తాం అని చెప్పుకోవడం తప్పులేదు, మేము గెలుస్తాం అని చెప్పుకోవడం తప్పులేదు. ఎవరు గెలిచేది కౌంటింగ్ రోజు స్పష్టంగా తేలుతూ ఉంది. కాకపోతే Kotamreddy Sridhar Reddy rowdy గూండా అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రశాంతతకు మారుపేరైన నెల్లూరు జిల్లాలో ఆ ప్రశాంతత కాపాడేదానికి ఐదేళ్లుగా శాసనసభ్యుడిగా ఎన్ని ప్రయత్నాలు చేసింది అందరూ కూడా తెలుసు. అయ్యా బీదా రవిచంద్ర గారు, మిమ్మల్ని అడుగుతూ ఉన్నా నేను, మీ పక్కనే మా గౌరవ మేయర్ అజీజ్ గారు నిల్చుని శ్రీధర్ రెడ్డి నిన్ను భూమి మీద లేకుండా చేస్తా, శ్రీధర్ రెడ్డి నిన్ను భూమి మీద లేకుండా చేస్తా, జిల్లా అధ్యక్షుడిని పక్కన పెట్టుకుని గౌరవప్రదమైన మేయర్ స్థానంలో ఉన్న వ్యక్తి నాకు వ్యక్తిగతంగా మంచి మిత్రుడై ఉండి నిన్ను భూమి మీద లేకుండా చేస్తా, దాన్ని ఏమంటారు? దాన్ని రౌడీజం అంటారా, గాంధీగిరి అంటారా? గౌరవ మేయర్ అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన రెండు గంటల్లోపే మారణాయుధాలతో నా కార్యాలయం మీద దాడి చేయటం ఏమంటారు? రౌడీజం అంటారా, పెద్ద మనిషితనం అంటారా? మీరు భూమి మీద లేకుండా చేస్తామని చెప్పినా నా కార్యాలయం మీద మారణాయు మారణాయుధాలతో దాడికి ఎత్తించిన మౌనమే సమాధానంగా గాంధీగిరి నిరసన చర్యకు దిగిన నేను పెద్ద మనిషినా? భూమి మీద లేకుండా చేస్తామని చెప్పినటువంటి మీరు పెద్ద మనుషులా? నా కార్యాలయం మీద మారణాయుధాలతో దాడి చేసిన మీరు పెద్ద మనుషులా? మౌనంగా భరించి గాంధీగిరి నిరసన తెలియజేసి పోలీసులకి ఫిర్యాదు చేసిన నేను పెద్ద మనిషినా? ఆలోచన చేయండి. రవిచంద్ర గారు, మీరు సమాధానం చెప్పాలా, ఖచ్చితంగా సమాధానం చెప్పాలా. ఎందుకని చెప్తున్నానంటే ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాన్ని తీసుకొని వచ్చి రూరల్ mla kotamreddy sridhar రెడ్డికి అంటగట్టాలా అన్న ప్రయత్నం. నేను ఇప్పటికి కూడా కోరుతూ ఉన్నా, తిరుమల నాయుడు మీద దాడి చేసినటువంటి సంఘటన మీద నిష్పక్షపాత విచారణ జరిపించాలా, ఎవరు దాడి చేసినా వాళ్ళని కఠినంగా శిక్షించాలా, విచారణ జరపకుండా మా కార్యకర్తల్ని తీసుకెళ్లి అరెస్ట్ చేయటం ఎంతవరకు న్యాయమో ఆలోచన సాగించాలని చెప్పి అడుగుతూ ఉన్నా. ఒక ఎమ్మెల్యేని పట్టుకుని, ఎమ్మెల్యే కూడా అవసరం లే, ఒక ఎదుటి మనిషిని పట్టుకుని ఏలు చూపిస్తూ శ్రీధర్ రెడ్డి నిన్ను భూమి మీద లేకుండా చేస్తా, గౌరవ మేయర్ అజీజ్ గారు మాట్లాడిన మాటలు మాట్లాడినా రెండు గంటల్లో మారణాయుధాలతో నా ఆఫీస్ మీద దాడి. నెల్లూరు జిల్లాలో అనేక కక్షలు ఉన్నా శాంతియుతంగా మాట్లాడుకుంటాం, శాంతియుతంగా పరిష్కారం చేసుకుంటాం. ఒకవేళ జరగరాని సంఘటనలు కార్యకర్తల స్థాయిలో జరిగితే మనం పెద్ద మనుషులుగా హూందాగా రాజీలకు ప్రయత్నం చేస్తాం. ఒక రాజకీయ పార్టీ కార్యాలయం మీద మారణాయుధాలతో దాడికి ప్రయత్నించిన సంఘటన ఎప్పుడూ చరిత్రలో జరగల. నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ కార్యాలయం మీద మారణాయుధాలతో దాడి చేయటం, అది కూడా గౌరవ మేయర్ అబ్దుల్ అజీజ్ గారు శ్రీధర్ రెడ్డి నిన్ను భూమి మీద లేకుండా చేస్తా అని చెప్పిన రెండు గంటల్లోపు. దేన్ని రౌడీయిజం అంటారు రవిచంద్ర గారు? దేన్ని గుండాయిజం అంటారు రవిచంద్ర గారు?
Telugu Desam party జిల్లా అధ్యక్షులుగా మీరున్నారు. కాస్త హుందాగా మాట్లాడే వాళ్ళల్లో మీరు ఒకరని అందరి అభిప్రాయం. మీరు కూడా ఇలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం రవిచంద్ర గారు ఆలోచన సాగించాలి.
Please subscribe the Janahitam T V.